హలో అండి, welcome back to our channel. ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకైతే ఇప్పటికి సమయం కుదిరిందనమాట. నేను ఒక 2 వీక్స్ బ్యాక్ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి, మేము ఎక్కడికి వెళ్ళాము ప్లేస్ చూసి కనిపెట్టండి అని చెప్పేసి చెప్పాను కదా. మేము వెళ్ళింది మంగళగిరి అనమాట. పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. లొకేషన్ గెస్ట్ చేయండి అని అంటే చాలామంది అరుణాచలం అని, సింహాచలం అని ఇలా చెప్పారనమాట. ఇద్దరు ముగ్గురు మంగళగిరి అని కూడా గెస్ట్ చేశారు. సో ఇదనమాట. నేను అంటే మన ఏపీలో ఇదే అన్న హయ్యెస్ట్ గోపురం ఉన్న టెంపుల్ అని చెప్పేసి నాకు తెలియదు అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉండే, ఎప్పుడు పేరు వినడం తప్ప వెళ్ళింది లేదనమాట ఈ టెంపుల్కి. ఇంకా వెళ్ళగానే నేను అక్కడ ఒత్తి అయితే వెలిగించానండి. అక్కడ మేము వెళ్ళింది తొలి ఏకాదశి రోజు అనమాట. అందుకనే చాలామంది జనం ఉన్నారు. ఇంకా పిల్లలతోటి కొంచెం కష్టమే అయింది. మేము వెళ్ళిన ఆ టైంలో ఆ స్వామివారిని ఊరేగిస్తున్నారండి. సంథింగ్ ఏదో వేడుక అయితే జరుగుతుంది. అప్పుడు చాలామంది రష్ ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ పైననే ఆ లైన్లోనైతే చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. ఇంకా మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఒక 8:30 9 o'clock అట్లా స్టార్ట్ అయిపోయామన్నమాట. నాకు ఇట్లా అంటే ఈ ప్లేస్ పర్టికులర్ ఈ దేవుని టెంపుల్ కింద ఒకటి పైన ఒకటి గుట్ట మీద ఒకటి ఉంటుంది అన్న సంగతి నాకు తెలీదు. ఇంకా ఇదే దేవుడు ఫైనల్, ఇక్కడ దేవుడే ఫైనల్ అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. ఇంకా దర్శనం లైన్లోకి వెళ్ళిపోయాము. ఇంకా టెంపుల్ అంటే ఆ ప్రిమిసెస్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫోన్ అయితే అసలు ముట్టుకోలేదండి. సన్నిధి లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా సఫకేషన్ వచ్చిందనమాట. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. యాక్చువల్లీ అక్కడ పాసెస్ ఇస్తారంట కదా, నాకు తెలియదండి. అంటే అన్నదానంకి అంటే అన్నదానం చేయించేటప్పుడు కొన్ని పాసెస్ మాత్రమే లిమిటెడ్గా ఉంటాయన్న సంగతి మాకు తెలియదు అనమాట. సో వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి అప్పటికే పాసెస్ అన్నీ అయిపోయాయి అనమాట. అన్నదానంకి వెళ్ళిపోయారనమాట చాలామంది. ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత, దర్శనమే బయటకు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం టిఫిన్ అయితే చేసామన్నమాట లైట్గా. ఇంకా నాకేంటిదంటే తెలియదు, అంటే కింద దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత పైన గుట్ట మీద కూడా దేవుణ్ణి దర్శించుకుంటారన్న సంగతి నాకు తెలియదు అనమాట. అయితే ఇంకా మళ్ళీ ఇంకా గుట్టకి వెళ్ళడానికి మాట్లాడుకున్నాం అనమాట. ఆటో, ఈ ఆటో వాళ్ళు ఏంటిదంటే రాను పోను రెండు కలిపి ఒకేసారి వాళ్ళ దగ్గర ఛార్జ్ చేశారు. మళ్ళీ అక్కడ కూడా వెయిటింగ్, అసలు లైన్ అయితే కదలనే కదలలేదు. అంటే మేబీ పండగ రోజు వెళ్ళాం కాబట్టి ఇంత క్యూ ఉంది అని చెప్పేసి కూడా అక్కడ అన్నారనమాట. ఇంకా నాకు తెలియదండి, అంటే ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటిదంటే మనకు నరసింహస్వామికి పానకం పోస్తే దేవుడు పానకం స్వీకరిస్తారు అని చెప్పేసి అదే విన్నానమాట. దానికి కూడా సపరేట్ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా టికెట్ తీసుకున్న తర్వాత వెళ్ళాము. అంటే జస్ట్ ఏమంటారు బిందెలో అయితే పానకం ఇచ్చారు. నేను ఇంకా అనుకున్నాను మనమే మన చేతులతోటి స్వామివారికి పానకం అనేటువంటిది ఇస్తామేమో, అందజేస్తామేమో అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. కానీ ఆల్రెడీ దేవునికి ఆరగింపు చేసిన అదే బెల్లం పానకంని మనకి ఇస్తారు అన్న సంగతి నాకు తెలియదు అనమాట. ఇంకా అక్కడే బాటిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా బాటిల్స్లలో నింపుకొని మేము వచ్చేసాము. ఇంకా వెళ్ళేటప్పుడే మా పిల్లలు అడిగారనమాట, అమ్మ ఖచ్చితంగా నువ్వు నాకు ఏదో ఒకటి కొనియ్యాలని చెప్పేసి ఇద్దరు పిల్లలు అడిగారు. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు కొనిస్తా అని చెప్పేసి అన్నాను. కానీ వామ్మో అసలు ఒక్కొక్కటి ముట్టుకుంటే చిన్న చిన్న వస్తువు కూడా 200 250 చెప్పారనమాట. మళ్ళీ ఇవన్నీ మోసుకుపోవడం ఎందుకులే తల్లి, మనం హైదరాబాద్కి తీసుకెళ్ళలేము అని చెప్పేసి అన్నాను. కిందికి వెళ్ళిన తర్వాత కొనిస్తాను అని చెప్పేసి అన్నాను.
మీకు గుర్తుందా, నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, ఇగో ఇదే లొకేషన్ అనమాట. మా చిన్న పాపకైతే ఎప్పుడు ఊరెళ్ళినా ఏదో ఒకటి అయితేనే ఉంటుందండి, కన్నుకి ఏదో కురుపు చేసుకుంటూనే ఉంటుంది అట్లా. పాపం ఏం కుట్టిందేమో కానీ చాలా ఇబ్బంది పడ్డదనమాట. సో మొత్తానికి అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ అంతేనండి. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇన్ని వీక్స్ పట్టింది అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీరు రీసెంట్గా ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళారనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా? Thank you so much for watching. Bye.